Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా ప్రిపరేషన్లో భాగంగా ఒకసారి చదువుతాం, అండ్ సెకండ్ టైం రివిజన్ చేసేటప్పుడు కావచ్చు, థర్డ్ టైం రివిజన్ చేసేటప్పుడు కావచ్చు. సో అసలు నేను ఈ విషయాన్ని చదివానా లేదా అనేటువంటి డౌట్ అందరికీ రేజ్ అవుతుంది. ఈవెన్ నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు నాకు కూడా అలాగే అనిపించింది, ఏంటి అసలు నేను చదివానా లేదా ఈ టాపిక్, సో అసలు చదివినట్టు అనిపించట్లేదే అని అనిపిస్తూ ఉంటుంది. మరి దీంట్లో వాస్తవం ఎంత, గుర్తుందా లేదా? సో మరి ఎలా తెలుసుకోవచ్చు మనకు గుర్తుందా లేదా అనేటువంటి అంశాన్ని చర్చిద్దాం. అండ్ ఇక్కడ మనకి కొత్తగా అనిపించడానికి రెండు రకాలు ఉంటాయండి. బాగా చదివిన వాళ్ళకు కూడా అలా అనిపిస్తుంది, అసలు చదవని వాళ్ళకు కూడా అలా అనిపిస్తూ ఉంటుందండి. అసలు కరెక్ట్గా చదివామా లేదా, మనం ఈ రెండిట్లో దేనిలో భాగంగా ఉన్నాం, ఇలా ఉంటే ఏం చేయాలి, అలా ఉంటే ఏం చేయాలి అనేది చర్చించడానికి అయితే ప్రయత్నిద్దామండి. సో అంత కొత్త కొత్తగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. రైట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అండ్ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ప్లే స్టోర్లో అదేవిధంగా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కేకే బయాలజీ అటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో డిఎస్సికి సంబంధించినటువంటి, ఏపీ తెలంగాణకు సంబంధించినటువంటి అనేక డెమో వీడియోస్ ఉంటాయి. చూడండి, ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి. If at all మీరు సాటిస్ఫై అనిపిస్తే then you can go for the course. KK Biology అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. అండ్ ఇక లెఫ్ట్ సైడ్లో చూసే వాళ్ళందరూ కూడా తెలంగాణలో 2024లో DSC school assistant bioscience సాధించినటువంటి అభ్యర్థులు వీళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుని మనకు షేర్ అయితే చేయడం జరిగింది పిక్స్ అనేవి. సో వీళ్ళ ప్లేస్లో మీరు ఉన్నారు, తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో కండి. రైట్, మరి ఇలా అందరికీ అనిపిస్తూ ఉంటుందా, ప్రస్తుతం నాకు మాత్రం ఇలా అనిపిస్తుందా అనేటువంటి విషయాన్ని అయితే చర్చిద్దామండి. రైట్, ఇక్కడ ఒకసారి అయితే చూద్దాం అసలు గుర్తుందా లేదా, ఇది ఎందుకు అసలు జరుగుతూ ఉంటుంది, ఏ సంగతి అని చూద్దాం. సో ఒకటి ఇక్కడ రెండు అంశాలండి. బాగా చదవకపోవడం వల్ల, సరిగ్గా చదవకపోవడం వల్ల ఈ డౌట్ వస్తూ ఉంటుంది.
ఏంటి అసలు నేను చదివానా లేదా అని డౌట్ ఎప్పుడు వస్తుందంటే బాగా చదవకపోవడం వల్ల. రెండవది ఏంటంటే బాగా చదివినప్పటికి కూడా డౌట్ వస్తూ ఉంటుంది. మరి దీని కారణాలు ఏంటో ఒకసారి అనాలిసిస్ చేయడానికి ప్రయత్నిద్దామండి. సో బాగా చదవకపోవడం వల్ల అంటే ఏంటి అసలు ఇక్కడ బాగా చదవకపోవడం అంటే ఏంటో చూద్దామండి. రైట్, మొదటిసారి చదివినప్పుడు పైన పైన చదువుతూ ఉంటారు చాలామంది. ఇలా జస్ట్ అదేంటి అనేది ఏదో సిలబస్ కంప్లీట్ చేయాలి నామకే వస్తే చదువుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. పైన పైన తప్ప దాన్ని అర్థం చేసుకుంటూ చదవరండి. సో ఇలా చదివిన సందర్భంలో ఏమవుతుందంటే అసలు మనం చదివినట్టుగా ఏమాత్రం కూడా గుర్తుండదు. అండ్ సెకండ్ టైం చదివేటప్పుడు మళ్ళీ కొత్త కొత్తగా అనిపిస్తుంది, థర్డ్ టైం చదివినా అలాగే అనిపిస్తుంది. అండ్ రెండవ అంశం ఏంటంటే టెన్షన్లో ఉండి చదువుతుంటారండి చాలామంది. సో ఇంకా ఎగ్జామ్ నోటిఫికేషన్ వస్తుంది, నాకు సిలబస్ కాలేదు, ఇంకా కంప్లీట్ కాలేదు, చాలా హెవీగా ఉంది అనేటువంటి ఒక టెన్షన్లో చదువుతూ ఉంటారు. ఇలా టెన్షన్లో చదివినప్పటికీ కూడా సెకండ్ టైం చదివినప్పుడు ఏంటంటే మనకు రీకాల్ కాదండి, అసలు చదివినట్టు కూడా అనిపించదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నిజ జీవితంలో కూడా మనం టెన్షన్లో ఏదైనా పని చేసామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పెన్ ఉంది నా చేతిలో, ఏదో టెన్షన్లో ఏదో మాట్లాడుకుంటే ఏదో చేసుకుంటూ దీన్ని ఎక్కడ పెట్టాను, సో ఇంకా గుర్తు రాదు, ఎక్కడ పెట్టానో కూడా గుర్తు రాదు, అలా ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్లో టెన్షన్ పడకుండా ప్రిపరేషన్ చేయడం అనేది అతి ముఖ్యమైనటువంటి అంశంగా భావించండి. ఏ క్రమంలోనైనా ఏ కోణంలో అయినా టెన్షన్ పడుతూ చదవకూడదు. అండ్ రెండవది ఏంటంటే ప్రిపరేషన్ని చాలా భారంగా ఫీల్ అవుతూ ఉంటారండి కొంతమంది. సో బాగానే చదువుతారు, ఇంట్రెస్ట్గానే చదువుతారు, కానీ ఏదో ఇంకా తప్పదు చదవాలి అనేసి భారంగా చదువుతుంటారు. ఇలా భారంగా చదివిన క్రమంలో కూడా మన మెమరీలోకి వెళ్ళిపోతుంది. సో కాబట్టి ప్రిపరేషన్ అనేది ఎప్పుడు కూడా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. సో నేను ఈ ప్రిపరేషన్ అయితే ఎంజాయ్గా ప్రిపేర్ అయితే నాకు జాబ్ వస్తుంది, నాకు జాబ్ వస్తే నా లైఫ్ వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది అనేటువంటి ఒక ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఫ్యూచర్లో జాబ్ రావడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి అవన్నీ మన కళ్ళ ముందు కనిపించాలి. సో మిమ్మల్ని సొసైటీలో గౌరవంగా చూడడము, సో అరే మొన్నటి వరకు మన పక్కనే ఉన్నాడు ఈ అబ్బాయి అమ్మాయి జాబ్ కొట్టేసింది, గవర్నమెంట్ జాబ్ కొట్టేసి వెళ్ళిపోయింది, సో చాలా గ్రేట్ కదా అన్నట్టుగా వేరే వాళ్ళు కూడా ఫీల్ అవుతుంటారు. సో ఇలాంటివన్నీ కూడా ఎంత హ్యాపీగా ఉంటుందంటే జాబ్ వచ్చిన తర్వాత ఇంకా హ్యాపీనెస్ వేరండి. సో ఈ క్రమంలో భాగంగా అవన్నీ గుర్తుపెట్టుకుని ప్రిపేర్ కండి, ఎంజాయ్ చేసుకుంటూ ప్రిపేర్ కండి. సో ఇలా భారంగా ఫీల్ కావడం వల్ల కూడా మనకి ఏంటంటే అది ఇంకా రీకాల్ కాదండి. అండ్ మోర్ ఎవర్ అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే నిద్ర సరిగ్గా లేకుండా ప్రిపేర్ అవుతుంటాం. ఆల్రెడీ నిన్న ఒక వీడియోలో చెప్పాను నిద్ర ఎంత అవసరం అనేది. సో నిద్ర సరిగ్గా లేకుండా ప్రిపేర్ అయితే కూడా మీకు మెమరైజ్ కాదు. సో ఇవన్నీ ఏంటి, మెమరైజ్ కానప్పుడు మనకు రికాల్ కావండి. ఇది రెండవ కోణంలో చూసినట్లయితే బాగా చదువుతాం, ఇంట్రెస్ట్గా చదువుతాం, ఎంజాయ్ చేసుకుంటూ చదువుతాం, మెమరైజ్ అవుతుంది. కానీ ఏమనిపిస్తుందంటే నాకు గుర్తు లేదు, నాకంతా కొత్తగా అనిపిస్తుంది అనేటువంటి సందర్భం, అంటే మంచిగా చదివే వాళ్ళకు కూడా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మరి అలాంటి సందర్భం మనం చెక్ చేసుకోవాలి, we should self our selves.
సో కంపల్సరీ కొన్నిసార్లు అంటే ఇంట్రెస్ట్తో అర్థం చేసుకుంటే ఎంజాయ్గా చదివినప్పటికి కూడా సో ఇలాగే అనిపిస్తూ ఉంటుంది, అంటే సరిగ్గా గుర్తు లేదు, నేను చదివానా లేదా అనిపిస్తుంది. మరి ఈ సందర్భంలో మరి మనం ఏ విధంగా మన దాన్ని చెక్ చేసుకోవాలి, మెమరైజ్ అయ్యిందా లేదా అనే దాన్ని ఎలా చెక్ చేసుకోవాలో నేను దీన్ని కొన్ని అయితే చెప్తానండి. ఇది కేవలం భ్రమ మాత్రమే. సో మనకు కూడా అంటే ఈవెన్ నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు నాకు కూడా అలాగే అనిపించిందండి, ఏంటి నేను చదివానా లేదా, నాకంతా మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది. రివిజన్ పార్టీకి వెళ్ళేటప్పటికంతా నాకు కొత్తగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం సెకండ్ టైం రివిజన్లో కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది. అది కామన్ అయినటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? రైట్. సో మరి ఇక్కడ ఈ భ్రమ నుంచి వేరు ఏదైతే భ్రమ ఇది కేవలం భ్రమ మాత్రమే అండి. మంచిగా చదివిన వల్ల గుర్తుంటుంది, కేవలం భ్రమ మాత్రమే. రైట్. ఇక్కడ మాక్ టెస్టులు చేయడం, ఇక్కడ మాక్ టెస్ట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఒకసారి చదివారు, రివిజన్ చేశారు, సెకండ్ టైం కూడా రివిజన్ చేస్తున్నారు. ఇక్కడ మాక్ టెస్టులు చేయడం ద్వారా ఏమవుతుందంటే మీరు ఏ మేరకు మెమరైజ్ చేసుకున్నారు అనేటువంటి విషయం 100% అండి. 100 అంటే 100కి 200% కంపల్సరీ మీకు మెమరైజ్ అయిందా కాలేదా అని తెలుసుకోవడానికి బేసిక్ టూల్ అండి ఇది మాక్ టెస్టులు చేయడము. మాక్ టెస్టులు చేస్తే మనం ఏ మేరకు చదువుకున్నాము, ఏ మేరకు గుర్తున్నది, ఏ మేరకు అర్థం చేసుకున్నాను, ఏ మేరకు మిస్ అవుతున్నాను అనేటువంటి అన్ని విషయాలు కూడా దీని ద్వారా తెలుస్తూ ఉంటుంది. అండ్ రెండవ అంశం, చదివే క్రమంలో ఒక పేజీలోని విషయాన్ని సంబంధించిన ప్రశ్నలు మరొక పేజీలో రాయండి. రివిజన్ టైంలో రికవరీ చేసుకోవడానికి ప్రయత్నించండి, రికాల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పేజ్ ఉందండి. ఈ పేజీలో ఫస్ట్ ఇది పేజ్ నెంబర్ 1 అండ్ ఇక్కడ వచ్చేసి పేజ్ నెంబర్ 12 ఉంది. ఇక్కడ ఈ పేజీలో కొన్ని అంశాలు ఏంటి రాసుకున్నా, ఈ పేజీలో కొన్ని అంశాలు ఉన్నాయి ఇక్కడ. అండ్ ఈ పేజీలో ఒకటవ పేజీకి సంబంధించిన విషయాంశం ఏదైతుందో దీనికి సంబంధించిన ప్రశ్నలు 12వ పేజీలో రాసుకోండి. టెక్స్ట్ బుక్లో పైననో క్రిందనో ఖాళీ ప్రదేశం ఉంటుంది, లేదంటే ఒక నోట్బుక్ పెట్టుకోండి. నోట్బుక్ పెట్టుకొని ఒకటే యూనిట్కి సంబంధించిన ప్రశ్నలు మాత్రమే రాసుకోండి. కానీ దాని ఆన్సర్స్ అక్కడ రాయకండి, దాని ఆన్సర్ వేరే ఎక్కడో దీనికి కనపడకుండా ప్రశ్న చదివేటప్పుడు ఆన్సర్ కనపడనటువంటి ప్రదేశంలో ఆన్సర్ రాయండి. సో ఇలా మీరు ఒకటవ పేజీలో సంబంధించిన విషయంకి సంబంధించిన ప్రశ్నలు 12వ పేజీలో రాసుకుంటారు. అదేవిధంగా 12వ పేజీలో ఏవైతే విషయాలు ఉన్నాయో ఈ విషయానికి సంబంధించిన ప్రశ్నలు ఏవైతున్నాయో ఇక్కడ 1వ పేజీలో రాసుకుంటాం. అంటే మీరు 1వ పేజీ చదివేటప్పుడు ఏ క్వశ్చన్లు మీరు రీకాల్ చేసుకోవడానికి ట్రై చేస్తారు, 12వ పేజీలో ఉన్న విషయాంశాన్ని రీకాల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అంటే ఈ 12వ పేజీలో ఉండేటువంటి ప్రశ్నల్ని మీరు గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించినట్టు గుర్తుకు వచ్చాయి అనుకున్నారనుకోండి, మీకు 100% పర్ఫెక్ట్గా గుర్తున్నట్టుగా మనకు సెల్ఫ్ ఎనాలిసిస్ అయిపోతూ ఉంటుంది. సెల్ఫ్ చెక్ టూల్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ అదేవిధంగా 12th పేజీలో రాసినటువంటి ఒకటో పేజీకి సంబంధించిన ప్రశ్నలు అక్కడ ఉంటాయి. ఆ ప్రశ్నలు చదివినప్పుడు ఈ మ్యాటర్ అంతా కూడా రీకాల్ అయిపోయింది అనుకోండి, సింపుల్గా మనకు పర్ఫెక్ట్గా చదువుతున్నాం, మనం కరెక్ట్గా లైన్లోనే ఉన్నాం అని అర్థం. ఒకవేళ సరిగ్గా రీకాల్ కాలేదు, మసగ్గా మసగ్గా రీకాల్ అవుతున్నాయి, వచ్చినట్టు రానట్టు అనిపిస్తున్నాయి అనుకోండి, ల్యాక్ ఆఫ్ రివిజన్ మాత్రమే. అస్సలు ఇంకా చదివినట్టు అనిపించలేదు అనుకోండి, మీరు సరిగ్గా చదవలేదు, that's it. ఓకేనా? అండ్ నెక్స్ట్ చూద్దాము. ఒక పేజీలో పైభాగంలోని ఖాళీ ప్రదేశంలో ప్రశ్నలు రాసుకోండి, క్రింది ప్రదేశంలో అతి చిన్నగా జవాబులు రాసుకోండి. సో సేమ్ పేజీలో రాసుకోవడం, లేకుంటే వేరే సపరేట్ నోట్బుక్ పెట్టుకొని రాసుకోవడం, ఇలాంటివి చేసినట్లయితే మనం అది రీకాల్ చేసుకుంటామా లేదా అర్థమవుతుంది.
అండ్ నెక్స్ట్ పడుకునే ముందండి. సో మీరు ఆ రోజు రివిజన్ కానివ్వండి, లేదంటే చదవడం మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది కదా. పడుకునే ముందు ఏం చేస్తారంటే చదివిన విషయంలో ముఖ్య అంశాలను గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. గుర్తుకు వచ్చినట్లయితే మీరు చదివిన అంశాలు మీకు గుర్తున్నట్లే. రైట్, ఈరోజు నేను ఈ అంశాన్ని చదివాను, దీనిలో ఈరోజు చదివినటువంటి విషయాంశంలోని ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఏంటి, కీలకమైనటువంటి పదాలు ఏంటి, ఇవి పడుకునేసరి ఒక్కసారి రీకాల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ రీకాల్ అవుతున్నాయి, ప్రాపర్గానే రీకాల్ అవుతున్నాయంటే మీరు ఎగ్జాక్ట్లీ పర్ఫెక్ట్ వేలో ఉన్నట్టే, పర్ఫెక్ట్ వేలో ఉన్నట్లే. లేకుంటే లైట్గా వచ్చి గుర్తు రానట్టు కొంచెం కొంచెం వస్తున్నట్టు అనిపించింది అనుకోండి. So more number of times revisions ఇవ్వండి, ఖచ్చితంగా గుర్తుంటాయి. సో ఇలా రీకాల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సో ఇలా రీకాల్ చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు అంటే ఖచ్చితంగా మీకు అవి గుర్తుంటే మీరు 100% మీరు చదివిన విషయం మీకు గుర్తున్నట్లే, దాంట్లో ఇంకెలాంటి తిరుగు అనేది లేదు. అండ్ నెక్స్ట్ మరొక అంశం ఏంటంటే కొన్ని ముఖ్యమైనటువంటి కీలక పదాలు ఏంటంటే ఒక చార్ట్ పై రాసి అతికించుకొని ఉదయం లేవగానే ఒకసారి చూడండి, మీకు గుర్తున్నాయా లేదా అర్థమైపోతూ ఉంటుంది. ఒక చార్ట్ తీసుకోండి మంచిగా, సే ఫర్ ఎగ్జాంపుల్ పిఐనో లేకుంటే సైకాలజీనో లేదా ఇంకేదో అంశమో ఇంకేదో అంశం అనుకోండి, దానిలో ఆ పాఠ్యాంశం పేరు పెట్టండి, దాంట్లో ఉండే కీలక పదాలు మొత్తం ఒక దగ్గర రాసేసుకోండి. రాసేసుకొని మీరు ఎక్కువగా ఎక్కడైతే సంచరిస్తూ ఉంటారో ఆ ప్రదేశంలో పేస్ట్ చేసుకోండి, అతికించుకోండి. అతికించుకోండి, లేకుంటే మీ ప్రిపరేషన్ దగ్గర ఎక్కడో అతికించుకోండి. అతికించుకొని మార్నింగ్ లేవగానే ఫస్ట్ మీరు ఆ పని చేయాలండి. మార్నింగ్ లేవగానే ఆ కీవర్డ్స్ లేదంటే కీలక పదాలు ఏవైతేనో వాటి చూడండి ఒకసారి. చూడగానే దానికి సంబంధిత అంశం రీకాల్ అవుతుందా లేదా. ఒకవేళ సంబంధిత అంశం రీకాల్ అవుతుంది అనుకోండి, మీరు 100% పర్ఫెక్ట్గా చదివారు, మీకు 100% మీ బ్రెయిన్లో ఉండిపోయింది అది. లేదు సార్ రీకాల్ కావట్లేదు అన్నారు అనుకోండి, మీరు పైన పైన చదివారు గుర్తుపెట్టుకోండి. అంటే ఆ అంశాన్ని మరొకసారి చదవాలి. అలాంటి పదం ఎగ్జామ్లో వచ్చింది అనుకోండి 100% తప్పు చేస్తారు, ఎందుకంటే సరిగ్గా చదవలేదు కాబట్టి. ఇలాంటి కీలక పదాలు ఏవైతే తప్పకుండా ఒక చార్ట్ మీద రాసేసుకొని ఒక దగ్గర పేస్ట్ చేసుకోండి. ఉదయాన్నే లేవంగానే అండి, మళ్ళీ మధ్యలో ప్రిపరేషన్లో సాయంత్రం కాదు, ఉదయాన్నే లేవగానే ఫ్రెష్ మైండ్ ఉంటుంది. సో మరి మెమరైజ్ అయ్యాయా లేదా మన మైండ్లో అనేది తెలుసుకోవాలంటే morning is the best time అండి. అప్పుడు ఒకసారి రీకాల్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, మీకు బాగా అనిపిస్తే రీకాల్ అయిందనుకోండి, తప్పకుండా మీరు చదివిన అంశాన్ని మీకు గుర్తున్నట్లే గుర్తుపెట్టుకోండి. రైట్ సార్, వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అదేవిధంగా మీకు ఎలాంటి వీడియోస్ మీ యొక్క ప్రిపరేషన్ వేగవంతం చేయడం కోసం, మీ ప్రిపరేషన్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళడం కోసం, మీ ప్రిపరేషన్లో జనరల్గా మీరు చేసేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటో ఇవేమైనా ఉంటే తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి. కామెంట్స్లో మెన్షన్ చేస్తే దానికి అనుగుణంగా నేను సరి అయిన ఇన్ఫర్మేషన్ని, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ని, రిలయబుల్ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి మీ ముందు ఉంచుతాను. మీ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాను. తప్పకుండా కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. అండ్ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. తెలంగాణ DSCకి సంబంధించినటువంటి అనేక డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. డెమో వీడియోస్ బాగా అనిపిస్తే then you can go for the course. And వీళ్ళలాగా మీరు కూడా నెక్స్ట్ DSCలో విజేతలు కావాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Right, this is over today session. Will meet in the next session. Till next session, have great day.